కోట, వాకాడు, చిట్టమూరు మండల ప్రజలకు ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. అదేవిధంగా కోట మండలంలోని చెందోడు గ్రామంలో కొత్తపాలెం రోడ్డు సమీపాన చేస్తున్నటువంటి వినాయక ఉత్సవం కార్యక్రమానికి యూత్ సహకరిస్తూ వీళ్ళందరూ కూడా చాలా నిబద్ధతతో ఉత్సవం చేసేందుకు ముందుకు వచ్చి కొత్తపాలెం రోడ్లో ఉన్నటువంటి వినాయక కమిటీ పిల్లలందరికీ కూడా పిల్లలందరికీ ఈ కొత్తపాలెం రోడ్లో ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు మొదటి రోజు మనం ఇంకా ఒక 2 రోజులు ఈ కార్యక్రమం, 5 రోజులు ఈ కార్యక్రమాన్ని చేయదలుస్తున్నారు. రేపు ఏమనుందా? రేపు ఉట్టి కార్యక్రమం ఉన్నది. ఎల్లుండి పాటలందరూ ఇచ్చేసి ఇవన్నీ కూడా బాగా ఆనందింపజేసి అందరినీ ఉత్సాహపరచాలని కమిటీకి ముందుండి అందరూ కూడా ప్రోత్సాహం ఇవ్వాల్సిందిగా కోరుతూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రండి రండి. పెట్టుకోవడానికి కళ్ళకద్దుకొని పెట్టుకోండి. ఎవరున్నారా? పూలు తీసుకోవాల్సింది రండి.
అన్ని ఎత్తుకుని పోలేము ఏమంటే.
గుగ్గులు కావాలా, పులుసన కావాలా?
అమ్మా ప్రసాదాలు తీసుకుని రాన్నా సరిపోతుందా? ఇంకోటి తీసుకో. చాలా.
ఇలాంటి దాన్ని బయలుదేరా.
బాయ్ కాదు, పోయినసారి చూసి తెచ్చి మాలలు వేశారు, ఇప్పుడు ఏ కనపడిన కూడా కనపడలేదు. వేశారా? అబ్బో.
అవే పుట్టుడు పెట్టిండి.
అది.
తీసుకోమ్మా. నువ్వు పట్టుకో తల్లి. సార్ రాండి, నేను తెచ్చేదా? పడిపోతాడు బాబు. తీసుకోండి సార్. అక్క అయిందా?
మైక్ పర్మిషన్ చేస్తే కానీ కావాలి, ఇంతవరకు రాలా మనకి. అది కదా.
రింగులు మార్చేస్తే కదిలిస్తుంది ना, उस दिन मैं बोली ना, बंगाल से आई है।
ఆస్తులెన్ని ఉన్న నిన్నే కోరుకుంటిరు, నీతోనే వస్తానంటిరు. నువ్వే నా మానవంటి, నీతోనే బతుకంటి, నిన్నేసి ఉండలేను, నీ ఎత్తే వస్తాను, నీ ఎత్తే వస్తాను.
పల్సర్ బండి పెడుతున్నా, పల్సర్ బండి.
ఏంటి పాప, ఏం మీకా?